అందరికీ నమస్కారం. ఈరోజు మన ట్రాక్టర్కి అనుకోకుండా సడన్గా ఒక వర్క్ అయితే వచ్చింది. అది చేపల చెరువు దగ్గర మనం వలలాగాలి. ఈ చేపల చెరువు మీద వలలాగడానికైతే ఇదే ఫస్ట్ టైం నేను రావటం. నాకైతే ఈ అనుభూతి చాలా కొత్తగా ఉంది. అందుకే ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. ఈ చేపల చెరువులో వల అయితే ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వల కట్టారు. ఈ వల అయితే చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్ద వలని నేను చూడడం ఇదే మొదటిసారి. ఈ వలనైతే ముందు ఒకవైపున మన ట్రాక్టర్ వెనక్కి కట్టాము. ఈ కట్టిన వలని ఒకవైపు లాక్కుంటా అవతల ఒడ్డుకి తీసుకెళ్తాము. అలాగే అవతల వైపు కూడా వలని మన ట్రాక్టర్ సహాయంతో ఒక దరికైతే లాక్కొని వస్తాము. అలా లాక్కొని వచ్చిన తర్వాత వలన అయితే మొత్తం బయటికి లాగుతారు. ఫైనల్గా ఈ చెరువులో చేపలు మొత్తం అయితే ఒక ఒడ్డున ఒక దరికైతే వస్తాయి. అలా వచ్చిన చేపలన్నిటినీ ఈ లారీలో బాక్సులు ఉంటాయి. ఆ బాక్సుల్లో ప్యాకింగ్ చేసి మార్కెట్ అయితే చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.